సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
So friends, ab6 news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss AB6 news channel.
Visakha parliament నియోజకవర్గం ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్. పొత్తుల పేరుతో తెలుగుదేశం పార్టీలోని కుటుంబ రాజకీయం విశాఖ సీటుపై ప్రభావం చూపుతుంది. రాష్ట్రంలోని చాలా నియోజకవర్గాల్లో కుటుంబ రాజకీయం చూపిస్తున్న విశాఖ పార్లమెంట్ సీటు విషయంలో మాత్రం వేసిన స్కెచ్ ఇప్పుడు రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది. టీడీపీ అధినేత చంద్రబాబు కుమారుడు లోకేష్ తోడలుడు భరత్కు పొత్తులో భాగంగా సీటు కేటాయించిన విషయం తెలిసిందే. దీంతోనే అసలు కథ మొదలైంది. ఇక 3.5 ఏళ్లుగా విశాఖలోనే ఉంటూ భారతీయ జనతా పార్టీకి జవజీవాలు కల్పించడమే కాకుండా జీవీఎల్ నరసింహారావు చేస్తున్న కార్యక్రమాలతో జనంలో మమేకమయ్యారు. కొన్ని దశాబ్దాల తర్వాత తిరిగి అదే స్థాయిలో జీవీఎల్ నరసింహారావు స్థానికంగా పట్టు సాధించడంతో పాటు ప్రజలతో సత్సంబంధాలు పెంచుకోవడంతో జీర్ణించుకోలేకపోయిన కుటుంబ రాజకీయం కన్నేసింది. వ్యూహాత్మకంగా సీటును పొత్తులో కైవసం చేసుకోవడంతో జనంలో ఆగ్రహావేశాలు రగిలాయి. విశాఖ వాసుల కోసం జీవీఎల్ చేసిన కృషితో ఆయన ఎంపీగా ఉంటే ఇంకా అభివృద్ధి సాధించవచ్చంటూ అందుకు సీటు కేటాయించాల్సిందేనంటూ వివిధ వర్గాలు, రాజకీయ వర్గాల నుంచి ఆందోళనలు మొదలయ్యాయి.
జీవీఎల్ గారికి టికెట్ డినై చేయటం అనేది బ్రాహ్మిన్ కమ్యూనిటీలో బాగా హర్ట్ చేసింది. ఎందుకంటే అసలు ఎవరూ లేరు, ఒకడు వచ్చాడు, ఒక అవకాశాన్ని స్ట్రాంగ్గా తెచ్చుకున్నాడు. దానిని ఒక ప్లాన్డ్గా అందరూ కలిసి లేకుండా చేయటం అనేది చాలా చాలా తప్పనేటటువంటి ఫీలింగ్ అయితే అక్రాస్ the communities చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది ఎంతవరకు ప్లే చేస్తుందనేది చూడాలి.
ఇక విశాఖ సీటును పొత్తులో కైవసం చేసుకున్న కుటుంబ రాజకీయం జనంలోకి వెళ్లిపోవాలని ప్రయత్నం చేసినా అక్కడి నుంచి వస్తున్న నిరసన నిరాదరణతో కంగు తింటున్నారు. ఇంకోవైపు జీవీఎల్ నరసింహారావుకు సీటు కేటాయించే వరకు పోరాటం ఆపేది లేదంటూ వివిధ వర్గాలు ఇక బాహాటంగా బయటకొస్తూ తమ నిరసనలు తెలుపుతున్నాయి.
నా పేరు రాజు గౌడ్ యాత, ఉత్తరాంధ్ర రాష్ట్రీయ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడండి. ఈ రోజు ఈ సమావేశం ముఖ్య కారణం ఏంటంటే, వెనుకబడిన ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలంటే జీవీఎల్ గారు లాంటి వ్యక్తి ఈ ప్రాంతానికి ఎంపీగా ఉండాలని మేమందరం భావిస్తున్నాం. విశాఖ ఎంపీ టికెట్ జీవీఎల్ నరసింహరావు గారికి ఇవ్వాలని ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జీవీఎల్ గారు నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈ ప్రాంతం తరపున ఎంపీగా ఉంటే ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతంలో ఎన్నో పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంటుంది. గత 3 సంవత్సరాల కాలంగా జీవీఎల్ నరసింహరావు గారు లాభాపేక్ష లేకుండా నిస్వార్థంతో ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి చెందాలని అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థలతో మాట్లాడి అనేక సంస్థలు ఇక్కడ పెట్టే విధంగా ఎంతో కృషి చేశారు. రైల్వే జోన్ రావడానికి కూడా ఎంతో కృషి చేసిన వ్యక్తి జీవీఎల్ నరసింహరావు గారు. ఆయన అనేక సార్లు అనేక మంది కేంద్ర మంత్రులు విశాఖపట్నం విచ్చేశారు. విశాఖపట్నాన్ని చూశారంటే దానికి ముఖ్య కారణం జీవీఎల్ నరసింహరావు గారు. అటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో ఎంపీ అయితే ఈ ప్రాంతం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని మేమందరం భావిస్తున్నాం. దశాబ్దాల కాలంగా విశాఖపట్నంలో ఎంపీలందరూ వ్యాపారస్తులు, ఇక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళందరూ ఎంపీలైనారు. అటువంటి వాళ్ళు ఎంపీలైతే ఈ ప్రాంతంలో వ్యాపారాలు చేసుకుని వాళ్ళు బాగుపడతారు తప్ప ఈ ప్రాంత అభివృద్ధికి ఏమాత్రం పాటుపడట్లేదు. అదే జీవీఎల్ నరసింహరావు లాంటి వ్యక్తి, నిస్వార్థమైన వ్యక్తి, ఏ వ్యాపారకాంక్ష లేని వ్యక్తి ఈ ప్రాంతానికి ఎంపీ అయితే ఈ ప్రాంతం విశాఖపట్నం అభివృద్ధి, ఉత్తరాంధ్ర అభివృద్ధి, తద్వారా రాష్ట్రాభివృద్ధి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయి. అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థలు విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంతంలో వస్తాయి. అనుగుణంగా అని ఈ వలసలు వెళ్లిపోతున్న ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి నిరుద్యోగం నుంచి మేము కోలుకోవాలంటే జీవీఎల్ నరసింహరావు గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలని, ఎంపీ టికెట్ ఇచ్చేంత వరకు ఉత్తరాంధ్ర రాష్ట్ర సమితి పోరాటం చేస్తామని పెద్దలు మోడీ గారికి, అమిత్ షా గారికి ఈ నినాదం వెళ్లే వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
జీవీఎల్ కు సీటు కేటాయించే వరకు పోరాడతామంటూ వివిధ వర్గాలు వీధుల్లోకి వస్తూ ఉండడంతో మిగతా వర్గాలు కూడా ఆందోళనలకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. దీంతో అటు ప్రచారంలోకి వెళ్ళలేక ఇటు జనాన్ని ఆకట్టుకోలేక సందిగ్ధంలో టీడీపీ శ్రేణులున్నారు. ఇక జీవీఎల్కు సీటు కేటాయించాల్సిందేనంటూ పెరుగుతున్న ఆందోళనలతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇంకా సమయం ఉంది కాబట్టి నిర్ణయం తీసుకోవాలంటున్న జనం వైపు మొగ్గు చూపుతారా లేక తమ కుటుంబ రాజకీయాన్ని కాపాడుకుంటారో వేచి చూడాల్సిందే.